S Raghunath.
ఏమండి, మేనేజింగ్ డైరెక్టర్ ఎలాంటి వారు?
సార్, ఇద్దరికే వేకెన్సీ ఉందన్నారు, 30 మంది వచ్చారు.
వారిని బట్టి మేము ప్రవర్తిస్తాం.
సిగరెట్ ఉందా?
సిగరెట్.
ఇదిగో.
ఆయన ఎలాంటి వారు సార్?
సరైన చావు గిరాకీ. లోనకి వెళ్తావు కదా, నువ్వే తెలుసుకుంటావు.
Ashok Vishwanath.
Ashok Vishwanath.
Ashok Vishwanath BCom second class. Second క్లాసేనా?
అవును సార్.
ఇంతకు ముందు ఎక్కడైనా పనిచేసావా?
లేదు సార్.
చదువు పూర్తయి ఒక సంవత్సరం అయిపోయినట్టుందే.
ఉద్యోగానికి ట్రై చేస్తున్నాను సార్.
అశోక్ విశ్వనాథ్ అంటే మీ నాన్న పేరు విశ్వనాథ?
Yes sir.
ఎవరు? KR Viswanatha?
Yes sir.
KRV కొడుకువా?
Yes sir.
హారిపడుద్దాయ్, ఇది నువ్వు ముందే చెప్పొచ్చుగా. వాడు నేను బాగా థిక్ ఫ్రెండ్స్ ఓయ్, ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా. అవును, నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావన్నాడే.
అతను నేను కాదు సార్.
అయితే అతను నీ తమ్ముడా?
నాకు తమ్ముడే లేడు సార్.
ఏమిటయ్యా నువ్వు 6 నెలల క్రితం కేఆర్వీని కలుసుకున్నప్పుడు మా వాడు ఐపీఎస్ పాస్ అయ్యాడని నాతోనే చెప్పాడే.
అతను వేరే సార్.
వేరే అంటే?
నేను వారి second wife son.
Second wife సన్నా? అరే, కేఆర్వీకి ఇద్దరు భార్యలున్నారా? <laughs> ఇంతవరకు నాకు తెలియకపోయిందే. ఇద్దరూ కలిసే ఉంటున్నారా
మేము కొత్తపేటలో ఉంటాం,
వాళ్ళు?
గాంధీనగర్.
ఓ, ఆ అబ్బాయి ఐపీఎస్ పాస్ అయ్యాడా? అవును, మీ నాన్న ఎక్కడుంటాడు? రెండేళ్లకి వచ్చిపోతుంటాడా?
నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారా లేక మా నాన్నని ఇంటర్వ్యూ చేస్తున్నారా?
కోప్పడకు బాబు, వాడు నా స్కూల్ మేట్ కదా, అందుకే ఓ క్యూరియాసిటీ. అవును, కేఆర్వీకి ఇద్దరు పెళ్ళాలేనా, మూడోదేమైనా?
కంగారు పడకండి, బతికే ఉన్నాడు. బాయ్, రేపు కలుద్దాం.
See you.
ఊరగాయ జాడీలో ఉంది.
అమ్మా, నువ్వు ఇంకా పడుకోలేదా?
ఇంటర్వ్యూ ఏమైంది?
మల్లిక పడుకుందా?
ఎవరో మేనేజర్ని కొట్టావట.
నీకెవరు చెప్పారు?
ఇంటర్వ్యూ ఏమైంది?
ఏం కావాలా?
మరెందుకు కొట్టావు?
నేనేం కొట్టలేదమ్మా.
మీ నాన్నగారు బాధపడ్డారు. నిన్ను చూడాలని చాలాసేపు ఎదురు చూశారు. రేపు నిన్ను రమ్మన్నారు.
ఎక్కడికి?
ఆ ఇంటికి.
నేను ఆ ఇంటికి వెళ్ళను.
ముఖ్యమైన విషయమట, తప్పకుండా రమ్మన్నారు.
ఎంత ముఖ్యమైన విషయమైనా సరే నేను అక్కడికి వెళ్ళను.
ఏ,
అక్కడికి వెళితే చులకనగా మాట్లాడతారమ్మా.
వాళ్ల మాటలు ఎందుకు పట్టించుకుంటావు?
పట్టించుకోకుండా ఎలా ఉండగలను?
తాళి కట్టించుకున్నదాన్ని నేనే ఓర్చుకుంటున్నాను, నువ్వెందుకు ఓర్చుకోలేవురా?
తాళి కట్టించుకున్నావని నువ్వంటున్నావు, కానీ వాళ్ళు ఎంత మాట అన్నారో తెలుసామా? ఆయనకి నువ్వు ఉంపుడు కట్టమంటున్నారమ్మా. అది అది నేను వినాలని అంటున్నారమ్మా. ఎలా నన్ను ఎలా ఓర్చుకోమంటావు? ఇంకెప్పుడు నేను ఆ ఇంటి గడప తొక్కను. నువ్వేం అడగబోతావో నాకు తెలుసు. ఆ ఇంటికి వెళ్ళి నాన్నగారిని చూసిరా అని చెప్తావు, అంతేగా?
నీ ఆలోచన ఏమిటో నాకు తెలుసు. నేనిప్పుడు వెళ్ళనంటే ఇదేం చేయగలదని ఆలోచిస్తున్నా. వెళ్ళన్నయ్యా ప్లీజ్. నా కోసం కాదు, మా నాన్న కోసం కాదు, అమ్మ కోసమైనా వెళ్ళన్నయ్యా.
నాన్నగారు రమ్మన్నారట.
వచ్చావా? రా. 4 రోజులుగా రాలేదేమిటా అని చూస్తున్నా. ఏరా, రాత్రులంతా నా బిడ్డను అక్కడే అట్టే పెట్టుకుంటున్నారే, అది సరిపోదా? ఇక్కడ కూడా వచ్చి మా పరువు తీయాలా? నిన్న లాభం లేదు, అంతా దీని తలరాత. విశ్వనాథ, విశ్వనాథ!
అశోక్, రా రా, నీకోసమే చూస్తున్నాను. ఎంతసేపు అయింది వచ్చి?
మీ టిఫిన్ రెడీ.
ఇదిగో వస్తున్నాను.
రమ్మన్నారట.
నిన్న కృష్ణను చూశాను, బ్రేక్స్ ఇండియా పర్సనల్ మేనేజర్. వాళ్ళ కంపెనీలో ట్రైనీస్ రిక్రూట్ చేస్తున్నారట. నీ గురించి వారితో చెప్పాను. ఈ రోజు 3 గంటలకు వచ్చి కలుసుకోమన్నారు. ఇది వారి కార్డు. ఫ్యాక్టరీకి వెళ్ళు.
అలాగే,
3 గంటలకి.
మీ టిఫిన్ చల్లారిపోతుంది.
నేను వెళ్ళొస్తాను.
అశోక్, ఆ కృష్ణతో నేను నీ తండ్రిని నేను చెప్పొద్దు. వారు సుశీలకు బంధువులు. వారెవరితో నేను చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్నెసరీ కాంప్లికేషన్ చూడు. I'm sure you will understand. All the best. Gautam tiffin చేయలేదా?
ఉదయాన్నే వెళ్ళిపోయాడే ట్రైనింగ్కి.
ఎక్కడికి? ఓ, ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది కదూ, మర్చిపోయాను.
బయట వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ ఇంట్లో ఉన్న బిడ్డ మీద కూడా కాస్తుంటే జ్ఞాపకం ఉంటుంది.
Gautam Vishwanath.
What are you to say for yourself this time? This is the third time ఈ విధంగా జరగడం.
సార్, అతను తప్పు చేశాడు, అందుకనే.
తప్పు చేస్తే where is your sense of control? నీకు నీ మీదే కంట్రోల్ లేదు, మరి నువ్వు పోలీస్ ఆఫీసర్గా ఇతరులు ఎలా కంట్రోల్ చేస్తావు?
No sir, I have control over myself.
No, you don't. నీకు ఎవరి మీదో కోపం, అందుకే ఈ ఆవేశం అదంతా ఇక్కడ చూపిస్తున్నావు. నీకు మీ నాన్న తప్పు చేస్తున్నాడన్న కోపం, అతన్ని అరికట్టలేకపోతున్నందుకు కోపం, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు.
Sir please, నా ఇంటి ప్రసక్తి ఎత్తకండి.
Then learn to control yourself.
అక్కర్లేదు సార్, నా కంట్రోల్ ఉంది.
Are you sure?
Yes sir.
Though Gautam, ఇలా చూడు, మీ ఫాదర్ మీద కోప్పడి ప్రయోజనం లేదు. ఆయన ప్రవర్తన మాత్రం తప్పని చెప్పలేము. మీ అమ్మగారిలో కూడా లోపం ఉండొచ్చుగా. ఇంట్లో భార్య సరిగా ఉంటే భర్త ఎందుకు బయటికి వెళ్తాడు? సి, నీకు కంట్రోల్ లేదు.
Sorry sir, I'm sorry.
ఎవరైనా నిన్ను రెచ్చగొడితే చాలు, you lose control. కట్టుబాటు లేకుంటే నువ్వు పోలీస్ ఆఫీసర్గా నిలబడలేవు.
Sir, I can understand. ఇక మీద జరగదు.
Good night.
Good night sir.
So
Yes
just one thing, ఇక మీ ట్రైనింగ్లో నా ఇంటి ప్రసక్తి ఎత్తకండి ప్లీజ్.
Gautam, I really.
నానా, ఎక్కువగా తాకండి, తాగితే ఇక్కడే డమాలు పడిపోతారు.
ఒకే రౌండ్ అమ్మా, లాస్ట్.
నిజంగా లాస్ట్. ఓకే,
ఏమిటిది, చిన్నపిల్లల్లా ఇద్దరు వర్షంలో తడుస్తూ?
కావాలంటే నువ్వు కూడా వచ్చి కూర్చో.
అదంతా అప్పుడమ్మా, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు.
ఓహో
నా మాట వినండి, వర్షంలో తడవకండి. మల్లిక,
అమ్మా
అశోక్, భోంచేయవా?
వద్దు, ఆకలిగా లేదు.
ఏ, ఆకలిగా లేదా?
అయ్యగారు కోపంలో ఉన్నట్టున్నారు.
వాడంతేలే, కాసేపట్లో చల్లబడిపోతాడు.
ఆహా,
నానా, పోయినసారి లాస్ట్ అని చెప్పావు, ఏమిటి వేరు?
ఇది వేరే అమ్మా. అబ్బాయి భోంచేయలేదు, అది బాధ.
నానా, నువ్వు భలే కిలాడివి నాన్నా.
నాకు ఆకలి లేదంటే లేదు. నేనేం చిన్నపిల్లన్నా?
అశోక్, నాన్నగారిని దిగబెట్టిరా.
నా వల్ల కాదు.
వారు ఈరోజు ఎక్కువగా తాగారు, ఒంటరిగా పంపించకూడదు.
వారిని ఇక్కడ ఎవరు తాగమన్నారు?
అశోక్,
ధైర్యం ఉంటే ఆ ఇంటికే తాగమని చెప్పు. తాగరే, భయం.
ఇప్పుడు ఇంతకీ వారిని దిగబెడతావా లేదా?
అక్కడికి వెడితే వాళ్ళు ఏమంటారో తెలుసా? నువ్వు అంచేత తాగించి ఈ స్థితికి తీసుకొచ్చావట, నీ సంతోషం కోసం వారిని తాగుబోతుగా మార్చావట. నాకేమన్నా కర్మ అడ్డమైన వాళ్ళు నిన్ను ఆడిపోసుకుంటే వినటానికి?
నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను?
అసలు ఎందుకమ్మా నువ్వు ఆయన తాగనిస్తావు?
ఇది వారిల్లు, వారి ఇష్టం. వారు సంతోషం కోసం ఏం చేయదలుచుకున్నారో అలా చేస్తారు.
కానీ వాళ్ళు చులకనగా మాట్లాడుతున్నారే.
మాట్లాడిని పర్వాలేదు.
అమ్మా,
ఇప్పుడు వారిని నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను తీసుకెళ్ళమంటావా?
గౌతమ్,
నేను అశోక్ నాన్న.
అశోక్,
చెప్పండి
నేను తాగి చెప్తున్నాను అనుకోవద్దు.
చెప్పండి.
నాకు గౌతమ్ వేరు, నువ్వు వేరు కాదు, ఇద్దరూ ఒకటే. నిజంగా చెప్తున్నాను.
మీ నాన్నగారా బాబు మందు ఎక్కువైపోయిందా?
ఏ రోడ్డు చూస్తావా? ఇక్కడే ఇక్కడే అప్. నాన్న ఇంటికి వచ్చా నాన్న. దిగండి, మెల్లిగా మెల్లిగా.
నాన్నగారు వచ్చారా?
తూగుతూ తూలుతూ వస్తున్నారు.
తాగొచ్చారా?
మరి
జాగ్రత్త నాన్న, మెల్లిగా మెల్లిగా.
నాన్న.
Ashok, many thanks.
నా పేరు అశోక్ కాదు, గౌతమ్.
మరువమై విరిసింది పరువము, మధురమై మురిసింది హృదయము, నిదురనే మరిచింది నయనము, ఎగిరిపో పదంది ఉదయము.